అందరికీ నమస్కారం. ఈరోజు సౌందర్యలహరిలోని 71వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా అమ్మను స్తుతిస్తూ ఓ ప్రార్థనా శ్లోకం. ఓం శ్రీమాత్రే నమః. హ్రీంకారాసనగర్భితానలశిఖాం సౌః క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీం. ఇప్పుడు సౌందర్యలహరిలోని 71వ శ్లోకం. నఖానాముద్యోతైర్నవనళినరాగం విహసతాం కరాణాం తే కాంతిం కథయ కథయామః కథము మే కయాచిద్వా సామ్యం భజతు కలయా హంత కమలం యది క్రీడల్లక్ష్మీచరణతలలాక్షారసచణం. ఈ శ్లోకం యొక్క అర్థమేమిటంటే, అమ్మా, అరుణవర్ణముతో అప్పుడే వికసించిన పద్మములను పోలిన నీ చేతులకు నీ ఎర్రనైన గోళ్లు ఎంతో అందాన్ని చేకూరుస్తున్నాయి. ఎర్ర కలువలు, ఎర్రని పద్మములు, వీటికన్నా నీ యొక్క గోళ్ల ఎరుపు వర్ణం అత్యంత ప్రకాశవంతంగా ఉంది. తల్లి, అప్పుడే సూర్యోదయ కాలంలో వికసించిన తామర పువ్వు యొక్క కాంతిని పరిహసిస్తున్న కాంతిగల గోళ్లతో విలసిల్లుతున్న నీ హస్తముల శోభ వర్ణింప వీలుకానిది. కమలము ఒకప్పుడు క్రీడిస్తున్న లక్ష్మీదేవి చరణాల లత్తుక రసము అంటినదైతే అప్పుడు నీ కరముల కాంతి లేశానికి కొంతవరకు పోలిక పొందగలుగుతుంది. రేపు 72వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః.